Government Junior College for Girls ఆదోన్లో మళ్ళీ గర్ల్స్ ఒక లెక్చరర్ పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే క్లాస్ రూమ్లో సబ్జెక్టు కాకుండా అనవసరమైనటువంటి విషయాలు చెప్తున్నాడు. తర్వాత పర్సనల్, అంటే గర్ల్స్ పర్సనల్ విషయాలు చెప్తున్నాడు, కొంచెం డబల్ మీనింగ్ మాటలు మాట్లాడుతున్నాడు అనేటువంటి ఆరోపణలు చేస్తూ గర్ల్స్ నాకు కంప్లైంట్ ఫస్ట్ ఓరల్గా చేశారు. వాళ్ళని పిలిపించి మాట్లాడడం జరిగింది. మళ్ళీ రిటర్న్ కూడా ఇచ్చారు. రిటర్న్ ఇచ్చిన తర్వాత ఆ లెక్చరర్, కన్సర్న్ లెక్చరర్కి మెమో ఇవ్వడం జరిగింది. ఆయన ఎక్స్ప్లెనేషన్ లెటరు కోసం వెయిట్ చేస్తున్నాము, ఈరోజు ఇస్తామన్నాడు.
ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు ఆదోని పట్టణంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల పట్ల ఒక లెక్చరర్ మిస్బిహేవ్ చేస్తూ క్లాస్ బోధించమంటే దాదాపుగా 50 నిమిషాలు క్లాస్ ఉంటే 45 నిమిషాలు అమ్మాయిల పట్ల పర్సనల్ విషయాలు మాట్లాడుతూ అమ్మాయిలు ఇబ్బంది గురి చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది ఆదోని పట్టణంలో. కానీ వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించి, సబ్ కలెక్టర్ స్పందించి విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యాసంఘం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చదువు మహిళలు రావడమే చదవడం చాలా రేరుగా కనపడుతుంది. అలాంటిది కూడా ఈరోజు విద్యాశాఖ అధికారులు కానీ లెక్చరర్లు వెంటనే చాలా బాధాకర విషయం అమ్మాయిల పైన జరగడం. అదేవిధంగా ఈరోజు తోటి లెక్చరర్లు కూడా ఆయన లెక్చరర్కి సపోర్ట్ చేయడం అంటే చాలా బాధాకర విషయం. తక్షణమే విచారణ చేపట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలా, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి మేము శ్రీకారం చుడతామని చెప్పేసి ఎస్ఎఫ్ఐ విద్యాసంఘం అధికారులకి, ప్రిన్సిపాల్ గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
మీకోసం పీజీఆర్ఎస్లో బాలికల జూనియర్ కళాశాల ఆదోనిలో పనిచేస్తున్న ఒక లెక్చరర్ విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని విద్యార్థి సంఘాల ద్వారా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో విచారణలో భాగంగా కళాశాలను సందర్శించడం అనేది, అవి ఇక్కడ విచారించగా గతంలో ఇలాంటి సమస్య వచ్చి కంప్లైంట్ ఇచ్చినట్టుగా ప్రిన్సిపాల్ ద్వారా తెలియడం జరిగింది. ఆ కంప్లైంట్ని, దానికి సంబంధించిన ప్రిన్సిపాల్ తీసుకున్న చర్యల్ని, అదేవిధంగా ఈరోజు ఆ విద్యార్థుల దగ్గర తీసుకున్న స్టేట్మెంట్స్ని సబ్ కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది. వాళ్ళ ఆదేశానుసారం తదుపరి చర్యలు తీసుకుంటారు. వెంకటరమణారెడ్డి, Deputy Educational Officer.
Government Junior College for Girls Adoni ప్రిన్సిపల్ని. ఇంతకుముందు స్టూడెంట్స్ ఒక లెక్చరర్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మళ్ళీ కన్సర్న్ లెక్చరర్కి మెమో ఇవ్వడం జరిగింది. ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకున్నాము. ఈ కంప్లైంట్ లెటరు, మెమో, తర్వాత ఎక్స్ప్లెనేషన్ అన్ని హయ్యర్ అథారిటీ కూడా ఆల్రెడీ పంపించడం జరిగింది. ఈరోజు ఎంక్వైరీ కమిటీ వచ్చింది. వాళ్ళకి అడిగిన ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వడం జరిగింది. సంజన్న. సంజన్న.